రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ రాధాయ సీతాయ నమః. అక్షంతలు అమ్మవారి మీద, సువర్ణ పుష్పం మీద, కలశం మీద వేసి నమస్కారం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ రాధాయ సీతాయ. ఋగ్వేదో యజుర్వేదో సామవేదో దర్పణ అంగై సకలశాः సర్వై కలశాంబసమాశ్రితః. గ్లాస్ మీద చేయబెట్టండి. యుద్ధైరగ్నే శుభర్తదే ఆ భోగా ఇదగం సర్వం విశ్వాపమాప సమ్రాణాప విరాణాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాభవో. తీసేయండి. అందులో స్త్రీ అని రాయండి. ఆ నీళ్ళని అక్కడ ఉన్నటువంటి యొక్క పూజా వస్తువుల మీద, కలశం మీద, అమ్మవారి మీద, మీకు ఇచ్చినటువంటి యొక్క సువర్ణ పుష్పం మీద ఆ జలాన్ని చల్లండి. దేవం సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష. ఆ జలాన్ని మేము చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వాగస్తాంగతో వివా యస్పరేత్కుండరేంద్రేణ ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. తమలపాకులు బోర్లిచ్చి పట్టుకోండి. ఇంద్రేణ ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. దేహి భోగం జోక్వసేమ సూర్యముచ్చరం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యదాస్థాన్ పక్వయతే స్థిరో భవ వరదో భవ సుముఖో భవ. ఆ నీళ్ళలో వేయండి. అక్షంతలు తీసుకొని సీతారామచంద్ర స్వామి వారికి జగద్గురు సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దేవతాభ్యో పాండ్య విశ్వంభరం గోదాం వందే శ్రీ సమర్పయామి ఆవాహయామి ఆత్మ సమర్పయామి. మూడు చుక్కలు నీళ్లు చూసి పక్కకు వదిలిపెట్టండి. పాపవీతార్థం అక్షతాం రెండు అక్షంతలు వేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం.
ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః నమః. ఓం విభవతాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. వినాశన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాతరే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఆహ్లాదిన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం దృష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం శుక్లమాలి నమః, శ్రీయై నమః, భాస్కర్యై నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః.
పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. నైవేద్యం. కొబ్బరికాయలు వాళ్ళు కొబ్బరికాయలు కొట్టండి. కొబ్బరికాయ బృహస్పతి ప్రచోదయాస్తాను ముంచంతగుంవసః.
నమః, భావ్యాయ నమః, భూతాత్మనే నమః, భూతభావనాయ నమః, భూతాత్మనే నమః,
జనరంజన్యే నమః. నిత్యప్రకాశిన్యే నమః. సర్వప్రాకస్వరూపిణ్యే నమః.
అహం ప్రభాకరే నమః, అవ్యయాయ నమః, పురుషాయ నమః, సాక్షినే నమః, క్షేత్రజ్ఞాయ నమః, అక్షరాయ నమః, యోగాయ నమః, యోగ వినాం నేత్రే నమః, ప్రధాన పురుష
నమః. భక్తానుగ్రహకారణ్యే నమః. ఈశాన్యవాస్యాయై నమః. మహామాయాయై నమః. విధి నమః. ఓం జ్యోతిష్మత్యై నమః. ఓం మహామాత్రే నమః.
ఓం పుండరీకాక్షాయ నమః, ఓం వృషకర్మణే నమః, వృషాకృతయే నమః, రుద్రాయ నమః,
ఓం సూత్రవాక్యసంపన్నాయ నమః. ఓం సర్వవేదాంతసమ్మతయ నమః. ఓం సర్వ నమః. ఓం చాముండాయై నమః. ఓం చక్రధారిణ్యై నమః.
ఓం మరవే నమః, ఓం విష్ణే నమః, ఓం స్తవిష్టాయ నమః, ఓం స్థవిరాయ ధ్రువాయ నమః, అగ్రహ్యాయ నమః, శాశ్వతాయ నమః, భూతాయ నమః,
ఓం దేవ్యై నమః. ఓం త్రైలోక్య విజయోత్తమాయై నమః. ఓం మోక్షలక్ష్మై నమః. ఓం నమః.
ఓం ధృతగుప్తాయ నమః,
ఓం దేవ్యై నమః.
ఓం మరే నమః,
ఓం జయాయై నమః. ఓం విజయాయై నమః. ఓం జయంత్యై నమః. ఓం అపరాజితాయై నమః. ఓం ఏకాక్షరపరాయై నమః. ఓం తారాయై నమః. ఓం పూర్ణిమాయై నమః. ఓం హనుమత్యై నమః. ఓం సత్యాయై నమః.
మరీచే
ఓం వైశ్వదేవ్యై నమః. కారణ్యై నమః. ఓం దుష్టవిద్రావిణ్యై నమః. ఓం దేవ్యై నమః.
నమః, ఓం దుర్మర్షణాయ నమః, ఓం శాస్త్రే నమః
జ్యోత్యాత్మాయై నమః. ఓం కాలకాలశ్రేష్టాయ నమః.
నమః,
ఓం కనకాయిన్యై నమః. ఓం
రూపాయ నమః, ఓం బృహద్రూపాయ నమః, ఓం సువిష్టాయ నమః, ఓం ప్రకాశనాయ నమః, ఓం నమః, ఓం ప్రజాపనాయ నమః, ఓం సృష్టాక్షరాయ నమః, ఓం మంత్రాయ నమః, నమః,
ఓం సర్వే సర్వేశ్వర్యాయ నమః. ఓం సారంగే నమః. ఓం సారాయ నమః. ఓం గౌరమ్యే నమః. ఓం గోమత్యే నమః. ఓం
ఒక్కసారి వేస్తే ఆయన ఊపిరాడదు. విష్ణుమూర్తికి అక్కడే గోల.
ఇప్పటి వరకు బాగా ఓం
మీరందరూ ఇట్లా ఓం సర్వలక్షణలక్షణ్యాయ నమః. ఓం రోహితాయ నమః. ఓం మార్తాయ నమః. ఓం హేతవే నమః. ఓం కామ ఓం మయూరాయ నమః. జ్ఞేయాయ నమః. వినయాయ నమః. ఓం అనయాయ నమః.
ఓం కామేశ్వర్యే నమః. ఓం త్రైలోక్యమోహినీశాయ నమః. ఓం భాగవతే నమః.
కృతజ్ఞానాయ నమః. ఓం మేధియాయ నమః. ఓం త్రిపదా త్రిదాధ్యక్షాయ నమః. ఓం మహాశృంగాయ నమః.
ఓం కామిన్యే నమః. వరరూపిణ్యే నమః.
ఓం గభీరాయ నమః. ఓం గహనాయ నమః. ఓం గుప్తాయ నమః.
సత్యే నమః. సర్వాయ నమః. హంసన్యే నమః. విద్యాదేవతాయ నమః. విశ్వేశ్వర్యే నమః.
చేతసే నమః. ఓం స్వాంగాయ నమః. ఓం అజితాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం దృఢాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వృక్షాయ నమః. ఓం పుష్కరాక్షాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం నిష్ఠాయై నమః.
ఓం సర్వవాసాయ నమః. ఓం సువాసాయ నమః. నామాక్షరపదాయ నమః. దేవ్యే నమః. శుభసంకల్పాయ.
ఓం శౌర్యే నమః. ఓం సూరజనేశ్వరాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం కేశిజ్ఞే నమః. ఓం హరయే నమః. కామదేవాయ నమః. ఓం కామఫలాయ నమః. ఓం కామినే నమః. ఓం కాంతాయ నమః.
ఓం నీలగు
శ్రీవాసాయ నమః. ఓం శ్రీపతయే నమః.
ఓం సర్వాత్మే నమః. ఓం సదానందాయ నమః. ఓం సారవిద్యాయ నమః. ఓం ఓం ఆనిమత్య గుణోపేతాయ నమః.
గోస్తర్తాయ నమో తారాయణో రుద్రే నమో మితాయ నమో యజ్ఞాయ నమో యజ్ఞపతే నమో యజ్ఞాయ నమో యజ్ఞాయ యజ్ఞ యజ్ఞవాహన యజ్ఞమూర్తే నమో యజ్ఞరుద్రాయ నమో.
సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం సర్వలోకైకనాథం
సశంఖచక్రం సక్రీడకుండలం సమేతవస్త్రం సరచోరేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
వనమాలేక దీక్షాంగీ జంకీ చరందకే
శ్రీమన్నారాయణ విష్ణు.
విష్ణుర్వాసుదేవో విరక్షతు. సర్వే జనా సుఖినో.
లోకా సమస్తా సుఖినో భవంతు. సీతారామచంద్ర స్వామి వారికి, అలమేలు మంగా వెంకటేశ్వర స్వామికి.
ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి.